ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎంత ఖర్చు అయినా కానీ ఎంతైనా కానీ అతి జాగ్రత్తగా పెట్టుకోవాలి. మరి మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీరు తప్పకుండా సక్సెస్ అయిన తర్వాత మీరు చేయాలి. సక్సెస్ కాకముందు ఏ పని కానీ ఏ పోరాటం కానీ మీరు చేయకూడదు. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఒకటి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే వృత్తిపరంగా కొన్ని నిర్మాణాల్లో నీకు కొంత IT returns కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ IT returns వల్ల నుంచి కూడా మీకు రావాల్సిన డబ్బులు కానీ బంగారం కానీ చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేసినా మీకు అంత వెలుగులోకి అనేది రావట్లేదు. చేతికాడికి వస్తుంది, చేయి జారిపోతుంది. నమ్ముకున్న వాళ్ళ నుంచే నామం పెట్టేస్తున్నారు, డబ్బు నిలబడలేదు, మనస్సు శాంతిత అనేది లేకుండా అయిపోతుంది. మరి ఎందువల్ల, ఏమిటి దీని కారణం ఏమిటి, మరి ఎప్పుడు ఇట్లే ఉంటుందా, మళ్ళీ మార్పులు ఏమైనా వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారు. ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళీ మీకు మంచి మంచి రోజులు, మంచి మంచి టయాలు, మంచి మంచి యోగాలు, సక్సెస్ అయ్యే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీ విషయాలని ఎవరికి చెప్పి చేయకోకండి. పని పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పద్దు. ఇప్పుడు మీ టయాలు కూడా అంత స్పీడుగా లేని దాని వలన కొన్ని పనులు దగ్గరికి వచ్చిపోతున్నాయి. ఏ కార్యక్రమం మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ కాకోకుండా అయిపోతుంది. అది ఎందువల్ల, ఏమిటి కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరు బలంలో అమ్మవారు పూజా బలం చేయాలి, లక్ష్మీదేవత పూజా బలం చేయండి. ఆ లక్ష్మీ పూజా బలం చేస్తేనే మీకు అష్ట ఐశ్వర్యాలు ముందు పోతాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు మీకు అన్ని అన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు కూడా ఒక అందును లేవు. దాని వలన మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పని చేస్తామనుకుంటున్నారో, మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, మీరు చేయాల్సిన వ్యవసాయ రంగంలో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్ రంగంలో కానీ ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం మీకు రాబోతుంది.